నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాము. ఎందుకంటే మీకు రెండే 2 విషయాలు చెప్తాను. అది మీరు నిజమే ఈ 2 విషయాలు కూడా నా జీవితంలో జరిగాయి అని మీకు అనిపిస్తే మాత్రం వీడియో పూర్తిగా చూడండి. మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్‌లోని 11 సంవత్సరాలు పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు చాలా చెప్పారు. అందులో రెండే 2 విషయాలు మీకు చెప్తాను. దాన్ని బట్టి మీరు పూర్తిగా వీడియో చూడాలా వద్దనే నిర్ణయం కూడా మీరే తీసుకుంటారండి. మరీ ముఖ్యంగా కర్కాటక రాశి వారు పాపం వీళ్ళ జీవితంలో ఎవరినైతే నా అనుకుని నమ్ముతారో, వీరితో నా జీవితం చాలా బాగుంటుంది అని అనుకుంటారు. అలాగే మనం ఎంతో ఇష్టపడ్డవారు స్నేహితులవ్వచ్చు, బంధువులవ్వచ్చు, నా అనుకునేవారవ్వచ్చు. వీళ్ళందరితోటి కూడా పాపం వీళ్ళకి ఎక్కువగా అంటే సుమారుగా 90% మోసం, మోసం, మోసమే జరుగుతదటండి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండవది వీళ్ళ జీవితంలో వీళ్ళు మోసినటువంటి బరువు బాధ్యతలు ఏటున్నాయో, నా జీవితంలో నేను ఎన్ని కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాను. కానీ నా కష్టాలు, నా ఇబ్బందులు నా నా అనుకునేవారు ఎవ్వరూ పడకూడదు అని చెప్పి, మన రెక్కలు ఇదొక్క లైన్ అండర్‌లైన్ చేసుకోండి. వాళ్ళకి అంటే నా అనుకునే వారికి రెక్కలు వచ్చేదాకా కూడా, మన రెక్కలు తెగేదాకా కూడా కష్టపడి అందరి కోసం బ్రతకడం అనేది ఈ కర్కాటక రాశి వారి యొక్క అద్భుతమైనటువంటి జీవితం అనే చెప్పొచ్చు. అలాగే వీళ్ళకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత నా కోసం, నా కుటుంబం కోసం నేను ఏం చేసుకున్నాను అని మనం వెనక్కి తిరిగి ఒక్కసారి చూసుకున్నాము అంటే మాత్రం అందరూ కూడా మనల్ని తొక్కి, తొక్కి, తొక్కి అందరూ ఒక స్టేజ్‌లోకి వెళ్తారు. కానీ ఎవరి కోసమైతే మన జీవితాన్ని, మన సమయాన్ని అన్నిటిని కూడా త్యాగం చేసుకున్నాము. ఈ కర్కాటక రాశి వారు ఎవరి కోసమైతే నా అనుకోని నా జీవితాన్ని, నా టైంని, ఎంతో విలువైన సమయాన్ని ఇటు భార్య చెప్తున్నా, ఇటు పిల్లలు చెప్తున్నా, ఎవరు చెప్తున్నా వినిపించుకోకుండా నేను ఎవరి కోసమైతే పాకులాడానో వాళ్ళందరూ కూడా ఒక మంచి స్టేజ్‌లోకెళ్ళి, నీ జీవితం నువ్వేమి చేసుకోలేకపోయావు, దానికి మేమా కారణం అని ఒక క్వెషన్ మార్క్ కూడా మనకే వేసేటువంటి పరిస్థితి కూడా పాపం ఈ కర్కాటక రాశి వారి జీవితంలో జరుగుతుందటండి. ఈ 2 విషయాలే కాదండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే ఎన్నో, ఎన్నో, ఎన్నో విషయాలు కర్కాటక రాశి వారి యొక్క జీవితం కోసం చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు.
మనం ఎలా ఉండాలి? ఎలా ఉండకూడదు? ఎలా ఉంటే జీవితంలో మనం ముందుకు వెళ్ళగలం? ఎలా ఉండగలిగితే మన జీవితంలో సర్వస్వం కోల్పోతాం అనే విషయాలన్నీ కూడా ఆ బాలుడు ఎంత చక్కగా చెప్పాడంటే మాత్రం ఇది నిజంగా ఇది ఇప్పటిదాకా కూడా మనం ఒక మన కర్కాటక రాశి వారి కోసం ఒక 1000 వీడియోలు చూసుంటాం. కానీ అందులో ఈ 1001 వీడియో మన కళ్ళు తెరిపించేటువంటి ఒక గొప్ప వీడియోనే చెప్పొచ్చండి. అలాగే సుమారుగా ఈ డిసెంబర్ నెల నుంచి నటండి సుమారుగా 8 నెలల 8 రోజులు చూడండి, 8 నెలల 8 రోజులు లక్ష్మీ యోగం కూడా మనకి కలగబోతోంది. దీని వలన మన జీవితంలోని మనం అనుకునే పనులే కాకుండా ఇంకా చాలా చాలా విషయాలు జరగబోతున్నాయి. ఆ విషయాలన్నిటి కోసం కూడా చాలా చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. అలాగే ఈ కర్కాటక రాశి వారు జీవితంలోని ఎప్పుడైతే మరి ఎన్ని కష్టాలు ఎందుకుంటున్నాయి, ఎన్ని నష్టాలు ఎందుకుంటున్నాయి, నాకు ఇన్ని బాధలు ఎందుకుంటున్నాయి, నేను ఎందులో చెయ్యి వేస్తే అందులోనే నాకు భగవంతుడు నష్టం కలిగిస్తున్నాడు అని చెప్పి బాధపడేటువంటి కర్కాటక రాశి వారు ఒక్కటి ఆలోచించండి. ఆ బాలుడు ఎంత చక్కగా చెప్పాడంటే మిగతా వారి అంటే మిగతా రాసులు అందరి మీద కూడా మనం కంపేర్ చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళని ఆ వెంకటేశ్వర స్వామి తన బిడ్డలుగా వాళ్ళని ఎంతగా రక్షిస్తున్నాడు అంటే మాత్రం అది ఎవ్వరు చెప్పలేనిది. ఎందుకంటే మనకి కష్టం అన్న ప్రతిసారి కూడా నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా మనకి సహాయం చేయలేదండి. ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి దయతోటే మనం ప్రతిసారి ప్రతి గండం నుంచి కూడా బయటపడుతున్నామటండి. ఇది ఎంత అదృష్టమైనటువంటి మాట అండి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి మనకున్నటువంటి కష్ట నష్ట బాధలతోటి సుమారుగా ఎన్నో ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడడమే కాకుండా గండాల నుంచి కూడా బయటపడ్డామండి. చూడండి, ఇది అంటే ఒక బైక్ నుంచి అవ్వచ్చు, కారు ప్రమాదం అవ్వచ్చు, లేదంటే ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు. ఇలా అనేక రకమైనటువంటి ప్రమాదాల నుంచి ఆ వెంకటేశ్వర స్వామి మనల్ని ఎన్నో రకాలుగా సుమారుగా ఈ 2020 నుంచి 2025 మధ్యలో మనల్ని రక్షించినంతగా భగవంతుడు నిజంగా అతని కృపా దయ నిజంగా అతనికి కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మనం మనల్ని ప్రతి కష్టంలోంచి కూడా తండ్రి భగవంతుడు నాకు ఈ కష్టం ఉంది, ఎలా తీరుతుందో ఏంటో ఏంటో అని మదన పడే సమయంలో ఏదో ఒక రూపేణ, అది అప్పు రూపేణ అవ్వచ్చు, సహాయ రూపేణ అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో మనకి ఆ వెంకటేశ్వర స్వామి సహాయం చేసినటువంటి రోజులు ఇప్పటికీ కూడా కళ్ళ ముందు కదిలాడుతూనే ఉంటాయి అని చెప్పడం ఆ బాలుడు ఎంత చక్కగా చెప్పాడండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళ పాపం ఎప్పుడు కూడానటండి దాన ధర్మం, ఇంట్లో పూజలు చేసుకోవడం ఇదే వీరి జీవితం అటండి. కానీ మరి ఎవ్వరికి మోసం చేయలేనటువంటి మనుషులంటారు. మరి ఎవరిని ఇబ్బంది పెట్టలేనటువంటి మనుషులంటారు. మరి ఎన్నో దాన ధర్మాలు చేసినటువంటి మనుషులంటావు. మరి కర్కాటక రాశి వారికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు ఉండగా మరి ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు? ఎందుకు ఇన్ని నష్టాలు పడుతున్నారు? ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నారు అని చెప్పడం కూడా బాలుడు చూడండి దానికి అంటే ప్రశ్న తనే, జవాబు తనే అన్నట్టుగా ఎంత చక్కగా చెప్పారంటే, ఎప్పుడైనా సరే ఒక్కటే ఆలోచించండి. మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది. ఒక్కోసారి మంచి మీద అంటే మంచి అనే విషయం మీద చెడు ఆధిపత్యం కూడా చలాయిస్తుందటండి. మనం ఎంత మంచివారమైనా సరే మన మీద చిన్న మరక పడిందనుకోండి, ఆ మరకని జీవితాంతం కూడా తుడుచుకోవడం చాలా కష్టం. అలాంటిది ఒక మంచి దగ్గర చెడు అనేది ఒక్కసారిగా విజృంభించింది అంటే మాత్రం మనకి భగవంతుడు ఎంత అండగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు మనం పడవలసినటువంటి అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఆ సమయాన్ని మనం భరించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎంత చక్కగా చెప్పారు. అలాగే ఏదైతే ఈ కర్కాటక రాశి వారి మీద విపరీతమైనటువంటి నరఘోష, ఏడుపు, జలసి విపరీతంగా ఉంటాయటండి. దీనితో పాటుగా ఈ కర్కాటక రాశి వారి మీద చెడు ప్రయోగాలు కూడా చేసినటువంటి మనుషులు కోకొల్లలటండి. మరి ఎవరికి మనం కష్టం చేసాం? ఎవరికి నష్టం చేసాం? ఎవరిని బాధ పెట్టాం? మరి మా మీదే ఎందుకు అందరికీ ఇన్ని కక్షలు? మరి మా మీదే ఎందుకు అందరికీ ఇంత శత్రుత్వం అనేది చూసుకుంటే కర్కాటక రాశి వారి జీవితంలోనటండి, నా అనుకునే వారి దగ్గర నుంచి పర అనుకునే విషయం దాకా, అంటే అది స్నేహితులు, ఇరుగు పొరుగు, బంధువులు, మిత్రులు ఎవరి నుంచైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ కర్కాటక రాశి వారి మీద ఏడుపు, ఏడుపు, ఏడుపు అనేటువంటి దీని వలన పాపం కుటుంబంలోని భార్యాభర్తల మధ్యన గొడవలు, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ రాకపోవడం, ఎడ్యుకేషన్ ఉన్న ఉద్యోగం రాకపోవడం, ఉద్యోగం ఉన్న ఆరోగ్యం బాగోలేకపోవడం, ఆరోగ్యం బాగున్న మ్యారేజ్ సంబంధాలు రాకపోవడం. చూడండి, ఒకదానికి ఒక లింకు, ఒకదానికి ఒక లింకు, ఇలా జీవితంలోని ఈ కష్టాలనేటువంటి ఒక ఊబిలోని ఈ ఏడుపు అంటే ఈ నరదిష్టి అనేది మనల్ని రోజు రోజుకి, రోజు రోజుకి కిందకి లాగేస్తూ ఉంటుందటండి. దీని వలన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు, రుణ బాధలు పెరిగిపోవట, ఆర్థికపరమైనటువంటి చిక్కులు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగాల్లో తలనొప్పులు, చికాకులు, ఇన్ని సమస్యలు ఒక్కసారిగా అయితే ఆ మనిషి ఎలా తట్టుకోగలడు? అందుకే ఆ బాలుడు చెప్పినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీ కుటుంబం మీద ఇలాంటి నరఘోష, నరదిష్టి ఇబ్బందులు ఉన్నాయని మీకు తెలిస్తే అంటే మనకి గ్రహ బలాలు బాగున్నాయి, టైం బాగుంది. అయినప్పటికీ కూడా ఏంటి మాకు ఈ చిక్కులని మన సిక్స్త్ సెన్స్ ద్వారా మనకు తెలుస్తుందటండి. అలాంటి సమయంలో మీరు క్షణం కూడా ఆలోచించకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయం గుడికి వెళ్ళి చక్కగా కుటుంబ సమేతంగా అభిషేకం చేయించుకోండి. వారంలో ఒక్కసారైనా సరే శివాలయం గుడికెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చొని అభిషేకాలు చేయించుకొని తండ్రికి ఆ భగవంతుడికి మొరపెట్టుకోండి. ఎందుకంటే శివుడు భోళాశంకరుడు. మన కష్టాలైనా, మన బాధలు ఏవైతే పడుతున్నామో అతను ఇట్టే కరిగిపోయేటువంటి మనస్తత్వం. మనకి ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి కష్టాలున్నా, ఏమున్నా సరే ఇమ్మీడియేట్‌లీగా మనకి ఏ భగవంతుడు అందుకే ఎంతమంది రాక్షసులు, ఎంతమందికి దేవతలు ఉన్నా సరే ముందు శివునికి పూజలు, శివునికి ఈ తపస్సు ద్వారా అతను అనుగ్రహం పొందేవారట. ఎందుకంటే శివుడు మంచులా కరిగిపోయే మనసు. శివయ్యది మంచులా కరిగిపోయే మనసు కాబట్టి అతను మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, ఏవైతే మనకు చెడు ప్రయోగాలున్నాయో, ఏవైతే మన మీద నరదిష్టులున్నాయో, ఏడుపులున్నాయో, జలసీలున్నాయో, ఇవన్నీ కూడా క్షణాల్లో మాయం చేయగలగల శక్తి ఆ పరమేశ్వరుడికి ఉందండి. అందుకే మీకు వారంలో ఒక్కసారైనా శివాలయం గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే ప్రతి మంగళవారం పడుకునే ముందు ఇంటికి మొత్తానికి ఒక కొబ్బరికాయతో చక్కగా 7 సార్లు దిష్టి తీసి, ఎవ్వరూ నడవలేనటువంటి ప్లేస్‌లో అది గట్టిగా పగిలేటట్టు కిందకి కొట్టి, కాళ్ళు చక్కగా కడుక్కొని, దేవుడి గదిలోకెళ్ళి చక్కగా పూజ చేసుకొని, బొట్టు పెట్టుకొని హ్యాపీగా పడుకోండి. మీకు ఎంత మనశ్శాంతంగా ఉంటుంది అంటే మాత్రం జీవితంలోని నా ఇంట్లో ఇంత ప్రశాంతత నేను ఎప్పుడూ చూడలేదు అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మీ నోట కలుగుతుందండి. ఎందుకంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగాలు, ఆప్యాయత ఎప్పుడైతే ఉంటాయో ఆ ఇంట్లో అంతా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందటండి. ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా బయటకు పోయిందో, ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా బయటకు పోయిందో పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుందట. దీని వలన కుటుంబంలోని మనశ్శాంతంగా ఉండడం, అలాగే ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ప్రతి మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఇల్లంతా కూడా సాయంత్రం పూట ధూపం ఇచ్చుకోవడం వల్ల ఎవరి ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే చక్కగా పూజలు చేసుకుంటారో, ఎవరి ఇంట్లో అయితే భగవంతుని యొక్క నామస్మరణతోటి వాళ్ళ ఇల్లు మ్రోగుతుందో అక్కడ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుంది. చూడండి, బాలుడు ఎక్కడి నుంచి ఎంత బాగా చెప్పడం జరిగిందో. మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగిందంటే అక్కడి నుంచి మీకు ఒక మంచి యోగం కలుగుతుంది. అక్కడి నుంచి మీ పంచప్రాణాలైనటువంటి మీ పిల్లల చదువు బావుంటుంది. వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలాగే మంచి కుటుంబంలోకి వెళ్ళడం, దీనితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవట, ఆర్థిక కష్టాలన్నీ కూడా తీరిపోవట, మనం అనుకున్న సమయానికి చేతికి డబ్బు అందుట, మన ఆస్తులన్నీ మన చేతికి రావటం, మరీ మరీ ముఖ్యంగా స్త్రీలకు ఆరోగ్యం బాగుండడం, భర్తకి, ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుందట. ఇలాగ మనకి డిసెంబర్ నెల నుంచి కూడా సుమారుగా 5 నెలలు కూడా ఈ కర్కాటక రాశి వారికి ఒక మహా అద్భుత యోగం అనే చెప్పడం జరిగింది. ఇంకా చాలా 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 విషయాలు చెప్పడం జరిగింది. టైం సందర్భం లేకపోవడం వల్ల మనం ఇంకా చాలా విషయాలు చెప్పుకోలేకపోతున్నాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. Please subscribe my channel. Sorry. ఉంటాను.